ఏంటి ఈ మధ్య బాగా వైరల్ అవుతున్నావు, మొత్తం ఏడ చూసినా నీ వీడియోలే. ఉప్పలు కానీ, మన చార్మినార్ కానీ, ఇదేంది మన సినిమా థియేటర్లు కానీ, మొత్తం నీ ఊపే నడుస్తుంది. ఎక్కడ మీది?
మాది మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ దేవరకద్ర మండలం, వెంకటాయపల్లి.
మహబూబ్ నగర్. ఓకే, వెంకటాయపల్లి. ఓకే, ఏం చేస్తున్నావు?
ఇప్పుడు ప్రస్తుతం ఆర్ట్స్ కాలేజ్ వరంగల్లో డిగ్రీ చేస్తున్నా.
Degree Warangal arts college.
Arts college పెద్ద కాలేజ్.
ఓహో, పెద్ద కాలేజ్ కదా అది. ఓకే, ఏంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే అర్థం కాదు. మళ్ళీ డిగ్రీ చేస్తున్నా, ఓ అదే కాలేజీ వరంగల్.
చేస్తున్నా కానీ ఫ్యామిలీ
ఓకే, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే మమ్మీ డాడీ ఏం చేస్తారు, ఆస్తులు ఏమున్నాయి, ఎంతమంది పిల్లలు, ఎట్లుంటుంది ఫ్యామిలీతోని, అది చెప్పు.
ఓకే.
ఇంట్రడక్షన్, సెల్ఫ్ ఇంట్రడక్షన్ మీ ఫ్యామిలీ గురించి.
మా ఫ్యామిలీ గురించి అంటే మా అమ్మ నాన్న చనిపోయారు. నాకు మా అమ్మ నాన్న చనిపోయారు, ఇద్దరు లేరు.
ఏంది ఏంది ఏంది? ఇద్దరు లేరా? ఎట్లా, ఏమైంది?
మా డాడీ 2009లో చచ్చిపోయాడు.
ఓకే, సారీ.
మా అమ్మ 2019లో చచ్చిపోయింది.
ఓకే, ఎంతమంది మీరు?
ముగ్గురం,
అంటే అమ్మాయిలా అబ్బాయిలా?
ఇద్దరు అక్క వాళ్ళు, నేను ఒక్కడిని.
అక్కలకు మ్యారేజ్ అయిపోయిందా?
అక్కకు మ్యారేజ్ అయిపోయింది, నేను ఒక్కడిని ఉన్నా ఇప్పుడు.
ఒక్కనే ఉన్నా. కొంచెం గట్టిగా మాట్లాడు, తినలే.
తిన్నానా? తిన్నా.
వీడియోలలో పిచ్చి పిచ్చి కొడుతూ వీడు రాగానే సైలెంట్గా ఇన్నోసెంట్ ఎస్.
అట్లేం లేదా అన్న, అట్లేం లేదు, అన్నీ చెప్తా.
అంటే ఇప్పుడు ఫ్యామిలీ ఎవరు లేరు, ఓన్లీ అక్క వాళ్ళు. ఆస్తి పొలం ఉందేమన్నా?
పొలము 2007లో మా డాడీ అమ్మేసిండు మొత్తం అమ్మేసిండు, ఏం లేదు.
మొత్తం అమ్మేసిన, ఏం లేదు ఇప్పుడు. ఇల్లు?
ఇల్లు ఒక్కటి ఉంది ఊర్లో, ఇల్లు ఒక్కటే ఉంది.
ఓకే, నువ్వు ఒక్కడివే అబ్బాయి ఇంట్లో, ఇద్దరు అక్కలు, ఇద్దరికి అయిపోయినాయి.
ఇల్లు నేను ఒక్కని అబ్బాయి, ఇద్దరు అక్కలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇద్దరికి అయిపోయినాయి.
ఓకే, అంటే అక్క వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత చనిపోయారా మమ్మీ డాడీ అవ్వక ముందుకేనా?
మ్యారేజ్లు అయిపోయినాకనే చనిపోయారు. ఇద్దరు మ్యారేజ్ అయిపోయినాక చచ్చిపోయారు.
ఇద్దరికి మ్యారేజ్ అయిన తర్వాత. ఓకే, నీకు ఇప్పుడు ఎట్లా, నిన్నెవరు చూసుకుంటారు మరి?
మా అమ్మ 2019లో చచ్చిపోయింది కదా.
19లో ఏమైంది అసలు? మమ్మీకి ఏమైంది, డాడీకి ఏమైంది?
మా డాడీ తాగి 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 చచ్చిపోయాడు.
సారీ.
ఇంకా మా అక్క 2019లో ఇంకా లవ్ మ్యారేజ్ చేసుకొని లేచిపోతే మా అమ్మ అదే టెన్షన్లో పడి తిండి తినకుండా మా అక్క లేచిపోయిందని బాధ ఖరాబ్ చేసుకొని 2011లో మా అక్క లేచిపోతే 2019 వరకు మా అమ్మ చేత కాకుండా ఏం పని చేయకుండా కూలి పని చేయకుండా చేత కాకుండా బాధతోటి ఇంకా ఆమెకు చేత కాకుండా కట్టె పట్టుకుని నడుస్తుండే.
ఓకే, హెల్త్ ఖరాబ్ చేసుకొని, అంటే బిడ్డ వెళ్ళిపోయిందన్న బాధలా.
ఇంకా ఇంట్లో 2011 నుంచి 2019 వరకు మా అమ్మకి వంట చేస్తుంటే, బువ్వ వండుతుంటే, కూర చేస్తుంటే అన్నీ మా అమ్మ టాయిలెట్ చేసి ఎత్తుకుతుంటే కక్కుతుంటే బాగుండదు కాదు.
ఓకే, హెల్త్ బాగుండేది కాదు అప్పటికే. ఇద్దరు అక్కలది లవ్ మ్యారేజా?
ఇద్దరి దగ్గర లవ్ మ్యారేజ్, ఇద్దరు లేచి ఇద్దరు.
ఓకే, ఫస్ట్ అక్కది 2011లో లవ్ మ్యారేజ్ చేసుకుంది.
ఫస్ట్ అక్క 2002లో పెళ్ళి అయింది అనుకుంటా, 2లోనో 1లోనో.
నువ్వు లేట్ కిడ్డా?
నేను late.
Late kid. Okay okay, sorry. 2002
2లోనో 1లోనో అప్పటికి నేను
చిన్నగా పుట్టినావు నువ్వు అసలు? పుట్టినావు 11 అంటే I think నీకు ఎంత ఉంటుంది వయసు?
25, 25 సంవత్సరాలు నాకు, 25 ఇయర్స్.
ఎవరికి 25 ఇయర్స్ ఉన్నాయా?
నేను 18, 19, 20, 22 అనుకున్నా.
అట్లేం లేదు. డిసెంబర్ 25, 1999లో పుట్టిన.
ఓకే, దేవుడు నీకు వరం ఇచ్చిండు అది.
అంటే
అంటే యంగ్గా, అంటే చిన్న అబ్బాయిలాగా కనిపిస్తావు, అంటే 10th class అబ్బాయిలాగా ఉన్నావు.
ఓకే, అందరు అంటారు 17 ఏళ్ళు 18 ఏళ్ళు అంటారు, కానీ యాక్చువల్గా నా ఏజ్ 25.
ఓకే, అంటే ఇట్లా మరి చిన్నోళ్ళలాగా ఉన్నావు, ఎవరన్నా అమ్మాయి లైన్ వేస్తే పడుతుందా ఎవరన్నా? బచ్చగాడికి పోరా అంటారా?
అంటే నాకున్న పరిస్థితి వల్ల ఇక అట్లాంటి ఐడియాలు వస్తాయి. నాకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి, నాకు కూడా లవ్ చేయాలని ఉంటుంది, నాకు కూడా ఉంటుంది. కానీ నేను ఎక్కడి నుంచి వచ్చినా కాబట్టి, మా ఊరు కారంపొడి తిని బువ్వ బతికినాం కాబట్టి ఎన్నో. మా అమ్మ 2019లో చచ్చిపోయింది కాబట్టి 2020-21 first year batch intermediate, 2020-21 first year batch, 21-22 second year batch intermediate.
Okay,
అప్పుడు మా అమ్మ 2019లో చచ్చిపోయింది కాబట్టి 2020లో నేనే మా అన్న మహబూబ్ నగర్లో అడ్డ మీద కూలి పని చేసుకుంటుంటే, ఊర్లో ఇటుకపల్లి బట్టల కాడ పోయి కూలి పని చేసుకుంటే, మేస్త్రీల చేతి కిందకి పోయి పని చేసుకుంటే, అట్లా అది అన్ని పనులు చేసిన.
ఓకే, మాల్ కలిపేయడం అది ఇది. ఓకే
అన్ని పనులు చేసి కింద మీద పడి ఫస్ట్ ఇయర్ అయిపోగొట్టిన.
ఓకే, చదువుకుంటూనే ఇవన్నీ చేసుకున్నావు.
చదువుకుంటే నేను బువ్వ నేనే వండుకుంటుంటే.
ఓకే,
కాలేజీలో కూడా ఇంటర్ కాలేజీలో నాకు అమ్మ నాన్న ఉన్నారు, సారీ మా అమ్మ డాడీ చచ్చిపోయారు అని ఎవరు చెప్పుకోలే. అందరికీ ఉన్నారనే అవద్దని చెప్పేవాడిని. కాలేజీలో తిరిగేటోడిని ఇంటర్లో.
సింపతి క్రియేట్ అవుతుందేమో, అది మనకు కొంచెం గ్రిటీ ఫీలింగ్ లా ఉంటుంది అది.
ఎస్, జాలి చూపించే ప్రేమ,
అంటే జాలి చూపిస్తే ఉంటే కొంచెం గ్రిటీ ఫీలింగ్ ఉంటుంది.
జాలి చూపిస్తే ఉంటే. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కూడా సైలెంట్గా కూలి పని చేసుకొని చదువుకున్నా.
ఓకే,
ఇంటర్ సెకండ్ ఇయర్లో కూడా కూలి పని చేసుకొని ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోగొట్టిన.
Super super. అయితే అక్క సెకండ్ అక్క ఎప్పుడు పెళ్లి చేసుకుంది?
సెకండ్ అక్క 2011లో మా అక్క సెకండ్ అక్క పెళ్ళి అయినాకనే కదా మా అమ్మ కింద పడిపోయింది.
ఆహా, ఫస్ట్ అక్కది లవ్ మ్యారేజే, సెకండ్ అక్కది లవ్ మ్యారేజే.
లవ్ మ్యారేజ్
కానీ ఫస్ట్ అక్క అప్పుడు పెద్దగా అంతేం పట్టించుకోలే మమ్మీ.
ఏం లేదు, అంతేం లే.
చిన్న అక్కది ఎట్లా లవ్, ఎట్లా ఐడియా ఉంది మన?
ఉంది అన్న, అంతా నా ముందరనే అయింది కదా.
నువ్వేనా మీడియేటర్?
అంటే అప్పుడు 11 ఏళ్ళ వయసు ఉండే నాకు అప్పుడు. అప్పుడు చిన్న ఉంటే మా బావ వాళ్ళందరూ మా బావ మా ఊరికి వచ్చి మా అక్కని పటాయించుకోయిండు. ఇంకా మా అక్క లేచిపోయింది.
ఎట్లా ఎట్లా మీ చుట్టాలు అవుతారా ఎట్లా?
మా చుట్టాలే, కానీ ఇంకా వచ్చిండు వినాయక చవితికి వచ్చిండు, మా అక్కని లైన్లో పెట్టుకుండు.
వచ్చిండు పెట్టుకుంటూ తీసుకోండా? ఎన్ని రోజులు పట్టింది?
లే వెళ్ళి ఓ 2 months పట్టింది వాళ్ళ లవ్ స్టోరీ. ఇంకా వెళ్ళి తీసుకోపోలేడు అతను.
2 months set చేసుకుంటూ తీసుకొని వెళ్ళిపోయాను.
వాళ్ళ ఊరికి పోయినాక మా అక్క పొద్దున టైంలో నా ముందరనే లేచిపోయింది.
నువ్వేనా లేచిపోవడానికి కారణం?
లే నేను అప్పుడు నిద్రలో ఉన్నా, ఏదో బయటికి ఏదో క్యాజువల్గా పోతారు కదా పొద్దున.
ఓకే, రేపు పొద్దున ఇప్పుడు నువ్వు చెప్తున్నావు, నీ పేరు ఏదన్నావు?
రమేష్
రమేష్. అంటే ఇది నీ కెరియర్కి ఎఫెక్ట్ అవుతుందేమో.
అంటే
అరే ఈడేం మనిషిరా పోయి, ఈయన అక్క ఫస్ట్ అక్క ఇంకో ఏమన్నా ఎత్తుకొని పోయింది, సెకండ్ అక్క ఏమన్నా ఎత్తుకొని పోయింది అని నీకున్న విలువ. అంటే నువ్వు అన్నావు కదా ఇప్పటిదాకా అన్న సింపతి క్రియేట్ అవుతుందేమో మా మమ్మీ డాడీ లేడు అనుకుంటే, నేను చాలా కష్టాలు పడి వచ్చిన.
ఎస్ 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 ఎస్
యాక్చువల్లీ నువ్వు చేసే లెక్కలు అంటే తప్పని నేను అన్నాను ఓపెన్గా చెప్పాలంటే.
చెప్పండి.
అంటే నీ వీడియోలు కొంచెం డిఫరెంట్గా, అంటే నీ స్టైల్లో నాన్ సింక్ డ్యాన్స్లు కావచ్చు,
అవన్నీ ఇట్లా చేస్తున్నా కదా.
అదే అట్లా అనుకొని చాలా మంది వేరే అనుకుంటారు కదా. ఇప్పుడు ఇదంతా ఓపెన్గా, అంటే ఫస్ట్ ఇంటర్వ్యూ ఏది ఫస్ట్ ఇంటర్వ్యూ కదా నాతోని?
ఇది అన్నా? అవును. మొదటి ఫస్ట్ ఇంటర్వ్యూ ఇదే. నేను ఇప్పటివరకు ఎవరికి
ఓకే, చాలా మంది ఇంటర్వ్యూలు అడిగితే నేను సంతోష్ అన్నకి ఇచ్చినాకనే ఇస్తాను ఎందుకన్నా?
అంటే నీ మాటలు జర న్యాయంగా ఉంటాయి. నువ్వు రఫ్ అండ్ టఫ్ తిట్టినా, కించపరిచినా, ఏం తిట్టినా నీ మాటలు న్యాయంగా అనిపించింది కాబట్టి నీ దగ్గరికి వచ్చిన. లేకపోతే ఇప్పటివరకు ఎవరికి ఇవ్వలే.
Thank you, thank you so much. నువ్వు పొట్టోనివే కానీ గట్టోనివే, నువ్వు బాగానే అబ్జర్వేషన్ చేసినావు. నన్ను చాలా మంది తిట్టుకుంటారు ఎందుకు ఇట్లా అది ఇది అని. అంటే వాళ్ళ పర్ఫెక్షన్లో తప్పులేదు, మనం చేసే వర్క్ అట్లా ఉండదు కాబట్టి నేను దాన్ని ఏం తప్పు. ఓకే, ఇది పక్క పెడితే మమ్మీకి హెల్త్ ఖరాబ్ అయ్యి 2019లో మమ్మీ చనిపోయింది.
అవునా?
ఓకే, దాని తర్వాత ఇవన్నీ పనులు చేసుకు ఎప్పుడన్నా నీకు ఇన్ని పనులు చేసి ఇంత కష్టపడి ఇంత చేస్తా ఉన్నావు కదా, ఎప్పుడన్నా నేను కూడా ఎందుకు మా మమ్మీ పోయింది కదా అనే ఫీలింగ్ కావచ్చు, ఇంకేమన్నా ఎప్పుడన్నా అనిపించిందా బాధపడి ఏడ్చిన సందర్భాలు?
నేను వారాలు 1 వీక్‌లో ఒకటోసారి, రెండోసారి ఏడుస్తూనే ఉంటా. 1 వీక్‌లో ఇప్పటికి, ఇప్పటికి, ఇప్పటికి ఏడుస్తా.
ఎందుకు ఎందుకు ఎందుకు?
ఇంక నాకు అమ్మ డాడీ చచ్చిపోయిండు. మా అమ్మ చచ్చిపోయింది. నాకెవ్వరు లేరు కదా! నాకెవ్వరు లేరు. ఎవ్వరు లేరు కాబట్టి ఆ ఇంటర్మీడియేట్ చదివేటప్పుడు నాకు రోజు ఏడ్చుకుంటూనే ఇక కాలేజ్‌కి పోతుంటి. చాలా బాధపడుకుంటా. కాలేజ్‌కి పోయేటప్పుడు ఇంటర్ చదివేటప్పుడు ఆటో కిరాయిలకు కూడా పైసలు లేకుంటుండే. ఆటో కిరాయిలకు కూడా పైసలు లేకుంటుండే. పని
ఎట్లా మీ పెద్దనాన్న వాళ్ళు ఎవరన్నా చూసుకుంటారా మిమ్మల్ని? ఇప్పటి వరకు నువ్వు ఇప్పుడు ఏం పని చేసి ఇదంతా తిరుగుతున్నావు ఇక్కడ హైదరాబాద్ కానీ కరీంనగర్ వరంగల్ కానీ, ఎట్లా ఎట్లా నిన్ను ఇక్కడ దాకా ఎవరు చేసిర్రు నిన్ను ఇంత పెద్దోని?
యెస్. యెస్. వరంగల్. ఆ! ఇంత ఇప్పటివరకు కష్టపడింది మొత్తం ఇప్పటివరకు వచ్చింది నేనే. ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నా. ఇప్పటివరకు నాకు ఎవరు సపోర్ట్ లేరు అన్న.
అంటే నేనేమంటున్నా, ఓకే నువ్వు చదువుకోవచ్చు, ఓకే కష్టపడ్డావు, బాగుంది ఇంతవరకు.
ఓకే. ఓకేనా?
అంటే మీ మమ్మీ డాడీ లేరన్న తర్వాత అంటే నీకు సపోర్ట్ వెనుక బ్యాక్ సపోర్ట్
బ్యాక్ సపోర్ట్ ఎవ్వరు లేరు. సొంత అక్కోలే లేరు.
మామ వాళ్ళు కానీ
సొంత అక్కోలే లేరు అన్న. సొంత అక్కోలే లేరు. అసలు రీసెంట్‌గా పండుగకి మొన్న దసరా పండుగకి అసలు నేను ఊరికే పోలే. ఎవరు పిలవలేరు పండుగకి. ఊరికే పోలే.
కనీసం మీ అక్కలు కూడా రమ్మనలేదా?
మా అక్కలు కూడా రమ్మనలేరు. పండుగ నాడు సంధ్య థియేటర్ కాడ పోయి సినిమా చూసి సైలెంట్‌గా ఉన్నా. ఏం లేదు. ఎవరు పిలవరు.
ఎందుకు ఎందుకు పిలువరు అనుకుంటున్నా?
ఎందుకు పిలవరంటే మా అమ్మ చచ్చిపోయినప్పుడు మా అక్క వాళ్ళు నన్ను పెంచుకొని అనుకున్నారు.
అంటే
నాకు అనుకున్నారు.
పెంచుదాం అనుకున్నారా నేను?
అనుకుంటే ఇక నేను ఒకరి కింద బతకడం ఎందుకు? ఎప్పటికైనా అక్క మనదాన్ని బావ మనోడు కాదు. ఇప్పుడు బువ్వ పెట్టి ఫ్యూచర్‌లో అంటారు. మా అమ్మ చచ్చిపోయినాక నిన్ను మేమే గుంజుకున్నాం బే అని అంటారు. ఆ మాట నాకు అనొద్దు. సొంతంగా నా కాళ్ళ మీద నేనే కష్టపడి నేనే పెళ్లి చేసుకొని నేనే బతుకుదామని ఇంకా ఇంటర్లో జాయిన్ అయినా.
ఓకే, నీకు అంటే పండగ విలువ లేదు కదా, అంటే సింపుల్ గా చెప్పేస్తున్నావు అది.
లేదు.
అంటే సంధ్య థియేటర్ దగ్గరికి వెళ్ళి సినిమా చూసి పడుకున్నాను అంటున్నావు కదా.
అన్న, నాకు బాధ వచ్చినా ఏ హ్యాపీ వచ్చినా సినిమాలకు పోతా. నాకు సినిమాలు అంటే ఇష్టం. సినిమాలు అన్న ఇష్టం. నాకు సినిమాలు ఇష్టం. నాకు తాగుడు అలవాట్లేదు, డ్రింక్ అలవాట్లేదు, ఏ అలవాట్లేదు, సిగరెట్లు తాగుడు ఏం అలవాట్లేదు.
ఓకే
మా ఫ్రెండ్స్కి ఉంటుంది కానీ నాకు అలవాట్లేదు
ఓకే, అంటే నువ్వు ఇంతకుముందు మాట అన్నావు, అంటే మా అమ్మ నాయన చనిపోయిన తర్వాత నన్ను పెంచుదాం అనుకున్నారు మా అక్క వాళ్ళు, కానీ అంటే వాళ్ళు కూడా అంటే పెంచుదామంటే ఏ విధంగా అంటే వాళ్ళకి నీకు
అనుకున్నారు. స్వార్థం, స్వార్థం కోసమే. వాళ్ళ స్వార్థం చూసుకోనికి నన్ను పెంచుకున్నాను అనుకున్నారు అంతే.
అవునా?